ఇదేంటమ్మా ఇక్కడికి వచ్చావు? మళ్ళీ నన్ను అల్ల చేద్దామనా? వెనకాల డ్రిల్ మాస్టర్ గారు ఉన్నారా? నా బాధలో నేనుంటే మీ బాధ ఒకటి.
కూర్చో చెప్తాను. నీ ఇల్లు కోసం నువ్వు చేసిన అల్లరి చూశాక నీకు మంచి అడ్వైజింగ్ ఇద్దామని నా ఇంట్లో కాలింగ్ చేశాను. కుర్రాడు కదా, ఏదో మనసు కాసేపు రెపరెపలాడింది. అయిపోయింది ఏదో అయిపోయింది. నిజంగా నీ ఇల్లు నీకు కావాలి కదూ?
అవును.
ఇన్ని సంవత్సరాలుగా అద్దెకుంటున్న వాళ్ళని ఇల్లు ఖాళీ చేయమని అడగాలంటే ఇలా అల్లరి చేస్తే ప్రయోజనం ఉండదు. ఆ ఇంట్లో పెద్ద ఆవిడుందే తులసమ్మ గారు, ఒట్టి అమాయకురాలు. ఆవిడ కూతురు ఈడొచ్చిన ఆడపాము. వాళ్ళతో లబ్సుగా మాట్లాడుతూ ఇల్లు ఖాళీ చేయమని అడగాలి. ఆ ఇల్లు నీకెంత అవసరమో చెప్పాలి. అప్పటికి పనవలేదనుకో గడ్డం పట్టుకోవాలి.
ఇక చెప్పొద్దు.
అమ్మో, అప్పుడే 9 అయిపోయింది.
అమ్మా!
ఈ ముష్టి వాళ్ళు ఒకటి అడుక్కోవడానికి వేళాపాలా ఉండదు. మీరా?
అవునండి, నా గొంతు విని అడుక్కు తినేవాడు అనుకున్నారు కదూ. నిన్న మీ అందరి ముందు చాలా దౌర్జన్యంగా మాట్లాడానండి. రాత్రంతా చాలా బాధపడ్డాను. మీ అమ్మగారికి నా మీదేం కోపం లేదుగా?
ఏమాత్రం లేదండి.
చూసారా, కోపం లేదు. మా అమ్మగారు లాంటి వారే మీ అమ్మగారు కూడా. ఓ పని చేయండి, ఈ చెప్పకొట్టివ్వండి, మీ అమ్మగారికి పలహారం ఇవ్వాలి.
మా అమ్మకి ఇవేవి ఇష్టం ఉండవు.
ఇష్టం ఉండదు అన్నట్టు మీరు ఎక్కడికి వెళ్తున్నారు? నమస్కారం. ఆఫీస్కే వెళ్తారులేండి. తులసమ్మ గారు,
మీరటెక్కడికి?
మీ అమ్మగారితో పిచ్చాపాటి మాట్లాడుకుందామని.
అక్కర్లేదు, నిన్న మీరు మాట్లాడని మాటలు చాలు ఆవిడ జీవితాంతం గుర్తుంచుకోవటానికి.
అయ్యో బాబోయ్, మీకు నా మీద కోపం ఇంకా చల్లారినట్లేదండి.
అదెప్పటికీ చల్లారదండి. నాకు ఆఫీస్కి టైం అయింది.
ఆఫీస్కి టైం అయింది కదా, మీరు వెళ్ళండి. తులసమ్మ గారు,
ఇక్కడ వ్యవహారాలన్నీ చూసేది నేను, మా అమ్మ కాదు.
ఏంటమ్మా మళ్ళీ ఏదైనా నువ్వు చెంచా నా చెంచా?
చూడండి అప్పారావు గారు, నిన్న అంతలా చెప్పావా, మళ్ళీ అల్లరి చేయడానికి వచ్చారు. నాకు ఆఫీస్కి టైం అయింది, ఎలాగైనా నేను బయటికి పంపించండి.
అదేమిటండి మంచి చెడ్డ మాట్లాడదామని వస్తే అలా మొహం మీద వెళ్ళిపోతారు. అయ్య బాబోయ్, చంపేస్తావా?
ఏ రకంగా అప్పారావు ఉన్నాడు, నువ్వేదైనా మాట్లాడంటే వీడితో మాట్లాడు. Come on ready.
Excuse me, ఒకసారి టవల్ ఇస్తారా? అవమానానికి అవమానం తీర్చు.
సీతమ్మ మాయమ్మ కాళీ చేయవే కొంపం చకచక పెట్టక తెకమక. సీతమ్మ మాయమ్మ కాళీ చేయవే కొంపను చకచక పెట్టక తెకమక. కొప్పడి సంపక కొంగును విసరక కొట్టుకులాగకుమ కొండను తాకక పిండిగా మారక పిల్లని పిడుగమ్మ. సీతమ్మ మాయమ్మ కాళీ చేయవే కొంపను చకచక పెట్టక తెగమక.